హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు రెగ్యులర్గా చేసే ఇడ్లీ పిండితో గారెలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ గారెలు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనం ఇడ్లీ పిండిని ఎక్కువ క్వాంటిటీలో రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. రోజు ఇడ్లీ వేస్తే పిల్లలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ బోర్ ఫీల్ అవుతారండి. 2 రోజులు ఇడ్లీ వేసి మూడో రోజు ఇలా గారెలు చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అయితే ఈ గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి 1 కప్పు గోధుమ రవ్వను అంటే బొంబాయి రవ్వను వేసి దోరగా వేయించుకోవాలి. రవ్వను మరీ కలర్ మారేంత వరకు వేయించిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని రవ్వ చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులుగా లేకుండా ఇలా మెత్తగా పొడి అవ్వాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 3 కప్పుల ఇడ్లీ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి గ్రైండ్ చేసుకున్న గోధుమ రవ్వను 3/4 కప్పు వేసుకోవాలండి. ఒక పావు కప్పు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా అల్లం తరుగు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. ఇడ్లీ పిండిలో గోధుమ రవ్వ ఎక్కువగా వేయకూడదండి, కొద్దిగానే వేసుకోవాలి. ఏమాత్రం గోధుమ రవ్వ ఎక్కువైనా కూడా గారెలు చాలా గట్టిగా వస్తాయండి. పిండిని ఇలా జారుగా కలుపుకోవాలండి, ఎందుకంటే గోధుమ రవ్వ కలిపాం కాబట్టి ఈ తడినంతా పీల్చుకుని గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టి అరగంట సేపు పక్కన పెట్టాలి. అరగంట తర్వాత పిండి గట్టిగా అయిపోతుందండి. ఒకవేళ పిండి మరీ గట్టిగా ఉంటే కొద్దిగా ఇడ్లీ పిండిని కలుపుకొని ఇలా గారెలుగా ఒత్తుకోవాలి. పిండి ఏమాత్రం గట్టిగా ఉన్నా గారెలు గట్టిగా వస్తాయండి. పిండి మెత్తగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ గారెల్ని వేడి వేడి నూనెలో వేసుకుని వేయించుకోవాలి. గారెలు వేశాక మీడియం ఫ్లేమ్లో ఉంచి అప్పుడు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయండి. అందుకే కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని వేయించుకోవాలి. గారెల్ని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. గారెలు వేగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన గారెలను కూడా ఇదే ప్రాసెస్లో వేసుకోవాలండి. ఇంతేనండి, ఇడ్లీ పిండితో ఎమ్మీ ఎమ్మీగా ఉండే గారెలు రెడీ అయిపోయాయి. చూడండి, గారెలు గోల్డెన్ కలర్లో ఎంత ఎమ్మీగా ఉన్నాయో. ఈ గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా మన ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు మన ఇంట్లో ఉన్న ఇడ్లీ పిండితోనే ఇలా గారెలు చేసి పెట్టొచ్చండి. అంతేకాదండి, ఇడ్లీ పిండి ఒకవేళ పులిసిపోతే ఇలా రవ్వ కలుపుకుని గారెలు వేసేసుకోవచ్చు. నేను చేసిన ఈ గారెలు ఎలా ఉన్నాయండి? మీకు నచ్చాయా? అయితే వెంటనే తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ గారెలు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.